అక్షయ అవనికి ఇలా చెప్తూ ఉంటుంది, అమ్మవారి మీద నమ్మకం కోల్పోయారు, కానీ ఎప్పటికైనా మీకు న్యాయం చేసేది ఆ అమ్మవారే మేడం అని అక్షయ అవనికి చెప్తూ ఉంటే అవని ఏడుస్తూ ఉంటుంది. శ్రీకర్ బాధగా అక్షయ్ వైపు అవని వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధీశ్వర స్వామి తన శిష్యులతో కలిసి వేదవతి వాళ్ళ పల్లెటూరికి వస్తూ ఉంటారు. నేను వేదవతి గారి కుటుంబానికి చెప్పాలనుకుంటున్న శుభవార్త ఏమిటంటే అవనికి పుట్టిన కూతురు చనిపోలేదు, బ్రతికే ఉంది అని సిద్ధీశ్వర స్వామి తన శిష్యులకి చెప్తూ ఉంటే శిష్యులు షాకింగ్గా సిద్ధీశ్వర స్వామి వైపు చూస్తూ ఉంటారు. మరోవైపు నిహారిక, కృష్ణబాబు, శౌర్య రూమ్లోకి వెళ్తారు. ముక్కు పుడకను మనం అమ్ముకునే వరకు ఈ విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడాలి అని నిహారిక కృష్ణబాబు శౌర్యకు చెప్తూ ఉంటుంది. ఈ మాటలను పెద్దిరాజు, వసంత దూరం నుంచి వింటూ ఉంటారు. మాకు తెలిసిపోయిందిగా అని చెప్పి అంటూ ఉంటే నిహారిక, కృష్ణబాబు, శౌర్య షాకింగ్గా చూస్తూ ఉంటారు. ముక్కు పుడక మీకు దక్కటం మహాభాగ్యంగా ఫీల్ అవుతారనుకున్నాం, దీని వెనుక ఇంత పెద్ద ప్లాన్ ఉందా? ఈ విషయం వెంటనే అత్తయ్య వాళ్ళకు చెప్తాను అని పెద్దిరాజు నిహారిక కృష్ణబాబును అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.